పురుషులలో శృంగార సామర్థ్యం క్షీణించటానికి వయసు, టెస్టోస్టిరాన్ హార్మోన్ తగ్గుదల మాత్రమే కాకుండా రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు పెరగటం కూడా ఒక ప్రధాన కారణమని తాజా అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. దీన్నే శృంగారానికి తీపి శాపమని వర్ణించవచ్చు. ఒక వ్యక్తికి మధుమేహం ఉందని నిర్ధారించడానికి అవసరమైనంత ఎక్కువ గ్లూకోజ్ స్థాయిలు అవసరం లేదు. మామూలుగా కొద్దిగా ఎక్కువైనా కూడా పురుషులలో శృంగార సంతాన సామర్థ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుందని ఈ అధ్యయనం సూచిస్తుంది. ఇక రక్తంలో గ్లూకోజ్ నియంత్రణ అనేది కేవలం మధుమేహాన్ని నివారించడానికి మాత్రమే కాకుండా శృంగార జీవితాన్ని మెరుగుపరుచుకోవటానికి కూడా చాలా ముఖ్యమని ఈ పరిశోధన తేటతెల్లం చేస్తుంది. సాధారణంగా పురుషులలో వయసు పెరుగుతున్న కొద్దీ టెస్టోస్టిరాన్ హార్మోన్ స్థాయిలు తగ్గటం, శృంగారాసక్తి తగ్గటం వంటివి జరుగుతూ ఉంటాయి. కానీ తాజా అధ్యయనంలో గ్లూకోజ్ స్థాయిలు దీనికి ఎలా కారణమవుతున్నాయో వెల్లడైంది. అధిక గ్లూకోజ్ స్థాయిలు టెస్టోస్టిరాన్ ఉత్పత్తిని అడ్డుకుంటాయి. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అదుపు తప్పినప్పుడు ఇన్సులిన్ నిరోధకత పెరుగుతుంది. ఈ ఇన్సులిన్ నిరోధకత టెస్టోస్టిరాన్ హార్మోన్ ను ఉత్పత్తి చేసే లీడిగ్ కణాల పనితీరును ప్రభావితం చేస్తుంది. దాని ఫలితంగా టెస్టోస్టిరాన్ ఉత్పత్తి తగ్గుతుంది. టెస్టోస్టిరాన్ అనేది పురుషులలో శృంగారాసక్తికి శుక్రకణాల ఉత్పత్తి కీలకమని చెప్పొచ్చు. కాబట్టి టెస్టోస్టిరాన్ తగ్గితే శృంగార జీవితంపై ప్రతికూల ప్రభావం తప్పదు. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు ఎక్కువగా ఉండటం వలన శుక్రకణాల నాణ్యత కూడా దెబ్బతింటుంది. అధిక గ్లూకోజ్ స్థాయిలు శుక్రకణాల కదలికను నెమ్మదింపజేస్తాయి. అంతేకాకుండా వాటి డిఎన్ఏకు కూడా నష్టం కలిగిస్తాయి. డిఎన్ఏ దెబ్బతిన్న శుక్రకణాలు అండంతో కలవటం కష్టమవుతుంది. ఒకవేళ కలిసినా కూడా ఆరోగ్యకరమైన పిండం ఏర్పడటానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇది సంతానలేమి సమస్యలకు దారితీస్తుంది. అనేక అధ్యయనాల్లో మధుమేహం ఉన్న పురుషులలో శుక్రకణాల కదలిక, ఆకృతిలో లోపాలు ఎక్కువగా ఉన్నట్లు తాజాగా రుజువైంది. దీనికి ప్రధాన కారణం అధిక గ్లూకోజ్ స్థాయిలు శరీరంలో ఆక్సీకరణ ఒత్తిడిని పెంచటం అని చెప్పొచ్చు. ఈ ఒత్తిడి వలన శుక్రకణాల కణ త్వచాలు దెబ్బతిని వాటి పనితీరు తగ్గిపోతుంది. అంగస్తంభన అనేది రక్తనాళాల పనితీరుపై ఆధారపడి ఉంటుంది. కానీ అధిక గ్లూకోజ్ స్థాయిలు రక్తనాళాలను దెబ్బతీస్తాయి. దీన్నే ఎథెరోస్క్లెరోసిస్ అంటారు. ఈ పరిస్థితిలో రక్తనాళాలలో ఫ్యాట్ పేరుకుపోయి అవి గట్టిపడతాయి. వాటి వెడల్పు తగ్గుతుంది. దీని వలన రక్త ప్రసరణ సరిగా జరగదు. అంగస్తంభనకు అవసరమైన రక్త ప్రసరణ అడ్డుకోవటంతో అంగస్తంభన బలహీనంగా మారుతుంది. అధిక గ్లూకోజ్ వలన కేవలం శారీరక సమస్యలే కాకుండా మానసిక పరమైన ప్రభావాలు కూడా ఉంటాయి. దీర్ఘకాలిక అధిక గ్లూకోజ్ స్థాయిలు మానసిక ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమికి కారణమవుతాయి. ఈ పరిస్థితులు శృంగార శక్తిని బాగా తగ్గిస్తాయి. ఒక వ్యక్తికి శృంగార జీవితంలో సమస్యలు ఉన్నప్పుడు అది అతని ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది, ఆందోళనను పెంచుతుంది. ఈ చక్రం శృంగార జీవితాన్ని మరింత ప్రతికూలకంగా ప్రభావితం చేస్తుంది. దీనికి పరిష్కార మార్గాలు చూసుకున్నట్లయితే ఈ సమస్యల నుంచి బయటపడటానికి అత్యంత ముఖ్యమైన మార్గం రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నియంత్రించుకోవటం. మధుమేహం లేకపోయినా గ్లూకోజ్ స్థాయిలు సాధారణ పరిధిలో ఉన్నాయో లేదో చూసుకోవటం చాలా అవసరం. ఇక ఆహార నియంత్రణ గురించి చూసుకున్నట్లయితే కార్బోహైడ్రేట్లు, చక్కెర ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను తగ్గించాలి. పీచు పదార్థాలు, ప్రోటీన్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవటం చాలా అవసరం. ఇక దీనికి వ్యాయామం కూడా తప్పనిసరి అని చెప్పొచ్చు. వ్యాయామం చేయటం వలన ఇన్సులిన్ సెన్సిటివిటీ మెరుగుపడుతుంది. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అదుపులో ఉంటాయి. ప్రతిరోజు కనీసం 30 నిమిషాల పాటు వేగంగా నడవటం, పరిగెత్తటం, సైక్లింగ్ వంటివి తప్పనిసరిగా చేయాలి. ఇక బరువు తగ్గించుకోవటం కూడా చాలా అవసరం. అది ఎలానో చూద్దాం. అధిక బరువు కూడా ఇన్సులిన్ నిరోధకతకు ఒక కారణమవుతుంది. కాబట్టి ఆరోగ్యకరమైన బరువును మెయింటైన్ చేయటం వలన ఈ సమస్యను తగ్గించుకోవచ్చు. ఇక క్రమం తప్పకుండా పరీక్షలు కూడా చాలా అవసరం. అవెలానో చూద్దాం. ప్రతి 6 నెలలకు ఒకసారి గ్లూకోజ్ స్థాయిలను పరీక్షించుకోవటం వలన ప్రారంభ దశలోనే సమస్యను గుర్తించి దాని నుంచి నివారించుకోవచ్చు. ఇక ఈ అధ్యయనం ఫలితాలు పురుషులకు ఒక హెచ్చరికగా నిలుస్తాయి. శృంగార, సంతాన సామర్థ్యాలను కాపాడుకోవటానికి కేవలం టెస్టోస్టిరాన్ హార్మోన్ మీదనే దృష్టి పెట్టకుండా రక్తంలో ఉండే గ్లూకోజ్ స్థాయిలను కూడా నియంత్రించుకోవటం చాలా ముఖ్యమని ఈ పరిశోధన సూచిస్తుంది. ఇక ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి చేసే ప్రయత్నాల్లో ఈ అంశాన్ని కూడా చేర్చుకోవటం మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.